ఇంట్లో కూరగాయలు ఏం లేకపోయినా నిమిషాల్లో చేసుకునే కందికట్టు చారు. పాతకాలపు వంట, నోటికి కమ్మగా కడుపుకి చల్లగా ఉండే కందికట్టు రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ.
ముందుగా
కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పును వేసుకొని వాష్ చేసుకొని రెండు గ్లాసుల వాటర్ పోసుకొని పసుపు, సన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా ఆయిల్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఈ విధంగా ఉడికించుకోండి. తరువాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకొని పప్పుని ఒక రెండు పొంగులు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. తరువాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోండి. ఇందులో వెండుకారం ఏమేయము, పచ్చిమిర్చితోనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకొని మళ్ళీ స్టవ్ పైన ఉడికించుకున్న చారును పెట్టుకొని తాలింపు వేసుకొని ఒక్క నిమిషం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఉడికి
కొంచెం వేడి తగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, నిమ్మకాయ రసం వేసుకొని కలుపుకొని వేడి వేడి అన్నంలోకి ఈ చారుని వేసుకొని తిన్నారంటే ఎంత టేస్టీగా ఉంటుందో.
కొద్దిగా.